ఈ ప్రభుత్వం ఏదానికి పనిచేస్తోంది లక్ష ముప్పై రెండు వేల కోట్లు అప్పు చేసావే నువ్వు మరి ఎందుకు ఇవ్వలేకపోయినా ఇవన్నీ కూడా ఇవి ఇచ్చిందొచ్చు ఇవ్వలేదు చాలా దారుణం మరి బడ్జెట్ అంటే అలా రాష్ట్ర పరిపాలన అంటే ఇలా సాగుతోంది ఒట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను వాళ్ళని ఇబ్బంది చేసే కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళను ఒక్కొక్కరి పైన పదహైదు కేసులు ఇరవై కేసులు చాలా దారుణం హోసన్ కిషన్మూరి గారిని పదహైదు కేసులు పెట్టడం జరిగింది ఆయన ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఏదో మాట్లాడాడని చెప్పేసేసి వాళ్ళు మాట్లాడినటి కొన్ని ఉన్నాయి కొన్ని వేలు ఎంత వలగరగా మాట్లాడారు ఎంత తీసేసి మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను జగన్మోహన్ రెడ్డి గారిని కొన్ని వేల ట్వీట్లు కొన్ని వేల ప్రింట్ సంబంధించిన ప్రింట్ మీడియాకు సంబంధించిన ఇవి వీడియోలు ఇవన్నీ కూడా చూపించవచ్చు అదే దానిపైనే యాక్షన్ తీసుకొని ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ కాలంలోనే వీళ్ళందరూ బయట తిరిగేవాళ్ళు అసలు ఈ రెడ్ బుక్ రాంజాగం అని చెప్పి అందరినీ దొంగ కేసులు పెట్టి ఎస్సీ కేసులు ఎస్టీ కేసులు ఇంకొక కేసులు లోపలేసే కార్యక్రమం హింసించే కార్యక్రమం అంటే ప్రశ్నించకూడదు ప్రశ్నిస్తే మన బండారం బయటపడుతుంది అని చెప్పేసేసి ప్రశ్నించకూడదన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈ రకంగా నడుచుకుంటున్న పరిస్థితి తప్పకుండా ఇవన్నీ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది ప్రజాస్వామ్యంలో ఉన్నాం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు తప్పకుండా ప్రతిపక్షం అనేవాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఒలగారుగా మాట్లాడకూడదు కానీ ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తున్న దారుణాలను ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి ప్రజల దృష్టికి తప్పకుండా తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రతిపక్షం పైన ఖచ్చితంగా ఉంటుంది సో ఆ బాధ్యత నెరవేరుస్తుంటే ఉంటే అందరినీ హింస చేసే కార్యక్రమం అంతా చేస్తున్న పరిస్థితి అనమాట ఇక్కడ అక్కడ లేదు రాష్ట్ర వ్యాపితంగా ఇదే జరుగుతున్న పరిస్థితి సో రాజ్యాంగం ప్రకారం శాసన ప్రకారం ప్రజాస్వామ్యతంగా గెలిచిన వాళ్ళు ఎవరైనా కూడా ప్రమాణం చేసేటప్పుడు పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా రాగద్వేషాలు లేకోకుండా పక్షపాతం లేకుండా మేము ఈ పదవిని నిర్వహిస్తాము అని చెప్పేసేసి చెప్తారు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పాడు మొన్న కూడా ఇప్పుడేం చెప్తున్నాడు ఇప్పుడు ఏం చెప్తున్నాడు చిత్తూరు జిల్లాలో మొన్న గంగాధర నెల్లుల్లో మీటింగ్లో మాట్లాడుతూ చెప్పడం జరుగుతోంది అధికారులకు కానీ రాజకీయ నాయకులు కానీ సో వీళ్ళెవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకి సంబంధించిన ఏ పనులు కూడా చేయకూడదో ఎంత దారుణం అంటే టీడీపీ వాళ్ళు మాత్రమే వేసింటే గెలిచినావా నువ్వు ప్రజలు కాదా ఎంత దారుణం ప్రజలను మోసగించావు అబద్దాలని చెప్పావు మోసగించి నువ్వు గెలచడమే కాకుండా ఈవీఎం మేనేజ్ చేసి నువ్వు అధికారం వచ్చి ఇప్పుడు కథలు చెప్తావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయకూడదని అంటే నువ్వు రాజ్యాంగ ఉల్లంఘన చేశావు ఖచ్చితంగా నీ పైన యాక్షన్ తీసుకోవచ్చు నిన్ను ఇమ్మీడియట్గా డిస్మిస్ చేయవచ్చు కానీ కేంద్ర ప్రభుత్వంలో కూడా వీళ్ళ ఎన్డీఏ కూటమే ఉంది కాబట్టి యాక్షన్ తీసుకోదేమో కానీ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది అదే మా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజకీయాలు రాజకీయాల వరకే ఎలక్షన్ల వరకే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పార్టీలు లేవు కులాలు లేవు మతాలు లేవు రాజకీయాలు అస్సలు లేవు అర్హత ఉంటే చాలు ఖచ్చితంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి అని చెప్పి చెప్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అది ఒక నిబద్ధత కలిగిన నాయకుడు చేసే పని నువ్వు ఇంత దారుణంగా మాట్లాడుతున్నావే ఏం చేయలేరనా పోలీస్ మహారాతో నువ్వు తిరుగుతున్నావు పోలీసులను వెంటకమంటే తిరుగుతున్నావు వెంట పెట్టుకొని నువ్వు నీ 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 తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఆ పోలీసులు లేకపోతే తెలుస్తుంది ప్రజలు ఏం చెప్తారు అని ప్రజలు ఏం చేస్తారు అని ఎందుకంటే నువ్వు సంక్షేమ కార్యక్రమాలు ఏదన్నా తీసేస్తావేమో వచ్చేది నువ్వేమన్నా దొంగ కేసులు పెట్టి లోపలేస్తావేమో అని నీ జోలికి రాకుండా ఉన్నారు ఖచ్చితంగా నీ పైన రాబోయే కాలంలో చొక్కా పట్టుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా డెఫినెట్గా నీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది ఉత్తరాంధ్ర నుంచి బిగినైంది నీ కౌంట్ డౌన్ బిగినైంది ముప్పై వేల ఓట్లు వచ్చినాయి నీకు నువ్వు సపోర్ట్ చేసిన అభ్యర్థికి ముప్పై పర్సెంట్ ఓట్లు అంటే మొన్న ఎలక్షన్లో ఈవీఎంలు మేనేజ్ చేసినావో లేకుంటే ప్రజలు ఓట్లు వేసినారో కానీ నీకు అరవై రెండు అరవై నాలుగు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి ఈరోజు ముప్పై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అర్థమైంది చదువుకున్న వాళ్ళు టీచర్లు వాళ్ళు వేసినారు ఓట్లు రిజల్ట్ ఏమొచ్చింది చూసుకో చూసుకో ఏం చేస్తారు అనేది తొమ్మిది నెలలు కాలే ప్రభుత్వం వచ్చి అప్పుడే నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజు చొక్కా పట్టుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ సో ఇప్పటికైనా విజ్ఞతగా ఆలోచన చేయి పార్టీలకు అతీతంగా ఎవరు ఉంటే వాళ్లకు సహాయం చేయి భవిష్యత్తులో నీకు ఉపయోగం ఉంటుంది అంతేగాని ఈ రకంగా నువ్వు హిట్లర్ మాదిరో ముసోలిని మాదిరో లేకుండా ఇంకొకరి మాదిరో వ్యవహరిస్తే ఖచ్చితంగా నీకు మాకన్నా పదకొండు సీట్లు వచ్చినాయి నువ్వు కూడా గెలవలేవు రాబోయే కాలంలో బిగ్ జీరో తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ కుమ్ముకొస్తున్న మిగతా పార్టీలకు సో థ్యాంక్ యూ నమస్కారం